ఈరోజు అయితే నేను ప్రజెంట్ పూణేలో అయితే ఉన్నాను అనమాట. దాదాపు వీడియో పెట్టగా నెల నెల పది రోజులు అయితే అయిపోతుంది. చూద్దాం ఇప్పటి నుంచి అయినా వీడియోలు కంటిన్యూగా పెడతానా లేదా అనేది ఇప్పటికీ కూడా డౌటే అనమాట. సో ప్రజెంట్ అయితే నేను పూణేలో ఉన్నాను. వచ్చిన జర్నీ అయితే పెట్టలేదు, ఇక్కడ నుంచి అయితే పెట్టబోతున్నాను. చూద్దాం ఇక్కడి నుంచి అయినా వీడియోస్ కంటిన్యూ చేస్తానా లేదా అనేది కొంచెం డౌట్గానే ఉంది. చూద్దాం. పెట్టే పూణే ఎందుకు వచ్చారని మాత్రం అడగొద్దు, ఎందుకంటే కొంచెం సీక్రెట్ అనమాట. ఇప్పుడైతే నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్ టైం వచ్చేసి ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాను, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నమాట. టైం వచ్చేసి సాయంత్రం రాత్రి తొమ్మిది అనుకోండి, ఇంకా తొమ్మిది అవుతుంది, అంటే ఎయిట్ ఫిఫ్టీ అనమాట. అది సంగతి. ఇప్పుడైతే నేను జర్నీ చేసి వచ్చాను. ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. ఒక నైట్ మొత్తం బస్ జర్నీ అయితే చేశాను అనమాట. ఇప్పుడు నేను పూణే నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళడానికి నాకు ఓపిక లేక కొంచెం ఒంట్లో నీరసంగా ఉందన్నమాట, కొంచెం జ్వరం వచ్చింది. చూసారా, ఇంత పెద్ద పూణేలో టిఫిన్ హోటల్ దొరకట్లేదు. దగ్గరికి ఒక ఒక ఇరవై నిమిషాలు అయితే నడిచి వచ్చాను, ఇంకా టిఫిన్ హోటల్ అయితే కనిపించలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కానీ చూస్తారు కదా. మొత్తానికి అయితే ఒక హోటల్కి అయితే వచ్చాను. ఇక్కడైతే పూరి లేదా దోశ ఏదో ఒకటి తీసుకుందాం, తినేద్దాం, తొందరగా తినేద్దాం. ఒంటి గంట పన్నెండున్నర అయితే అయిపోతుంది. తొందరగా తినేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆర్డర్ చేశాను, ముఖం కడుక్కొని ఇప్పుడైతే టిఫిన్ చేయాలన్నమాట తొందరగా. నార్మల్ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. కూల్ తీసుకుంటే కూల్ తీసుకోవాలనిపిస్తుంది కానీ తీసుకుంటే జలుబు చేస్తుంది, ఇది ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే మనకు కంఫర్ట్గా అనిపిస్తుంది. ఈ పూణేలో ఎవరికి కూడా తెలుగు చాలా తక్కువ మందికి వస్తుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్లో ఒక వన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ ఉండొచ్చు అనుకో, చాలా తక్కువ మంది ఉంటారనమాట. కాబట్టి మనకి ఇష్టం వచ్చింది మాట్లాడుకోవచ్చు. అదే తెలుగు వచ్చిందారు అనుకో, ఇలా హోటల్లో ఏమన్నా వీడియో చేయాలంటే కొంచెం సిగ్గేసేది ఇంతకుముందు, కానీ ఇప్పుడు అంత లేదులే, అలవాటు అయిపోయింది. సో వాటర్ అయితే వచ్చింది ప్రజెంట్. ఒక టిఫిన్ రావాలి. పూరి చెప్పాను. ఇక్కడ పూరి అన్ని హోటల్లో ఉండదు, ఏదో కొన్ని హోటల్లోనే ఉంటుంది. అన్ని హోటల్లో పంజాబ్ థాలీ పంజాబ్ థాలీ తర్వాత ఏవేవో ఉంటాయి, గుజరాతీ థాలీ అని, తర్వాత రాజస్థాన్ థాలీ అని, ఇలాంటి థాలీలు ఉంటాయి ఇక్కడ అహ్మదాబాద్లో ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే పూరి దొరికింది. పూరి పోస్టర్ మీద కనిపించగల ఆగిపోయాను. మన పూరి అయితే వచ్చిందబ్బా.
వాడి అమ్మ ఎన్ని పూరీలు ఇచ్చాడు, మొత్తం ఐదు పూరీలు ఇచ్చాడు. సరిపోద్ది ఈ రోజుకి, ఇంకేం అవసరం లేదు. బా హైదరాబాద్లో కూడా ఇంత నీట్గా ఎవరో మంచిగా ఇచ్చాడు. ఎలా ఉంటుంది అనుకున్నా, మంచి ఆలూ కర్రీ, దాంతో కూడా ఆనియన్స్ కూడా ఇక్కడ ఇస్తారనమాట. సో ఫుడ్ అయితే సూపర్ అనమాట, కానీ చాలా ఎక్కువ, హండ్రెడ్ రూపీస్ అంట. బాటిల్తోని వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నా కదా, వన్ ట్వంటీ మొత్తం. ప్రజెంట్ అయితే ఓలా బుక్ చేసుకున్నా, ఆటో. ఇక్కడ ర్యాపిడో లేదు, అంటే బైక్స్ లేవు, ఓలా బైక్స్ లేవు, ఓన్లీ ఆటో ఉంటే ఆటో బుక్ చేసుకున్నా. సరే నెక్స్ట్ ఇంకా అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళేంత వరకు చెప్పను, ఒక సర్ప్రైజింగ్గా ఉంటుంది, వెళ్ళిన తర్వాత చెప్తా. ఓకే, ఇప్పుడైతే ఆటోలో ఎక్కి మనం చూడబోయే ప్లేస్కి అయితే వెళ్దాం. ఓకే, ఇదిగో ఓలా వాడే ఫోన్ చేస్తున్నాడు. హలో, ఫైనల్గా అయితే మనం అనుకునే గమ్యానికి అయితే వస్తాం అనమాట. ఇదే Shaniwar Wada అంట. ఇప్పుడైతే దీంట్లోకి మనం వెళ్ళబోతున్నాము. ఎప్పుడుదో పురాతనమైన కాలం అనమాట. ఇదైతే మనం ఈరోజు చూడబోతున్నాం. ఓకే, లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి. సో ఇదైతే మెయిన్ గేట్ అయితే కాదనమాట. ఇదేంటంటే ఇది కార్ పార్కింగ్ చేసుకోవడానికి గేట్ అనమాట. లోపలికి వచ్చి ఇక్కడ పార్కింగ్ చేసుకొని మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకొని వెళ్ళాలి. సో ఇదన్నమాట. సో మెయిన్ గేట్ అయితే అక్కడ ఉంది, చూసారు కదా, మెయిన్ గేట్ అయితే అక్కడ ఉందన్నమాట. అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. అక్కడ ఛత్రపతి శివాజీ మరి ఎవరో ఉన్నారు అక్కడ. మన ఇండియా ఫ్లాగ్ అయితే ఎగురుతుంది. సో నాకైతే లగేజ్ ఉండిపోయింది, అదే ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు. ఎట్లుంటుందో ఏమో మరి. ఏంది ఇక్కడ అంతా స్కూల్ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఓ అమ్మో, చాలా మంది ఉన్నారు. సో మొత్తానికి అయితే ఫైనల్గా లోపలికి అయితే వస్తాం అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది, చూసారు కదా మొత్తం పార్కు ఇదంతా. ఇక్కడ లగేజ్ కూడా నాతో పాటే పట్టుకొచ్చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ ఎక్కడ పట్టుకోరంట, అందుకనే నేనే తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ చూడడానికి ఏముందో నాకు అర్థం కావట్లేదు.
ఓన్లీ పార్క్లా ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఎవరు కూడా బ్యాగ్ అయితే తీసుకురావట్లేదు. నేను ఒక్కనే బ్యాగ్ తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చేసరికి కొంచెం అదోలా చూస్తున్నారు అందరూను. అంటే ఈడేంట్రా బాబు బ్యాగ్లు ఎట్టుకు తిరుగుతున్నాడు అని అనుకుంటున్నారు అనమాట. మన సిచ్యువేషన్ వాళ్ళకి తెలియదు కదా. చూస్తే చూడండి, నేనైతే ఫిక్స్ అయిపోయాను ఇంకా మొత్తం తిరిగి చూసేసి వెళ్ళిపోదామని. మెయిన్ అయితే మీకు చూపించాలనే అంతే. కానీ ఇక్కడ చూపించడానికి పెద్దగా అంటే ఈ చుట్టూ అయితే ఏం లేదు. నాకు తెలిసి సెంటర్లోనే కొంచెం బాగా అనిపించింది. చూద్దాం అది కూడా ఏముంటుందో. సో ఇది చూసారు కదా, ఇక్కడైతే తాళం వేసి ఉంది. లోపల ఏముందో కూడా తెలియదు మనకి. ఇదంతా అంటే ఒక జైలే అనుకుంటాను. మొత్తం ఇలాంటివి చుట్టుపక్కల ఉన్నాయన్నమాట. ఈ చుట్టుపక్కల మొత్తం అంతా ఇటు సైడు ఇది. సో మొత్తానికైతే ఒక పార్క్ లాగా అయితే ఉందన్నమాట. ఒక పెద్ద కోట లాగా అయితే లేదు. సో ఒక పార్క్ లాగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. దాదాపు ఒక రెండున్నర గంట దీంట్లో ఉన్నాను. అంటే దీనికి ఎందుకు వచ్చానంటే కాసేపు వెయిట్ చేయడానికి బాగుంటది, నెక్స్ట్ అంతా చూడడానికి బాగుంటది అన్నట్టు దీనికైతే వచ్చానమాట. Shaniwar Wada అని దీనికైతే వచ్చాను. ఇంకా చాలా ఉన్నాయి, జూ పార్క్ అని ఇలాంటి కొన్ని కొన్ని లొకేషన్లు ఉన్నాయి. దాంట్లోకి వెళ్తే కంటిన్యూగా తిరుగుతూ ఉండాలి. కాబట్టి నా నా దగ్గర లగేజ్ ఒకటి ఉండిపోయింది కాబట్టి నాకు తిరగడానికి అవ్వలేదన్నమాట. సో ఇక్కడైతే కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు అన్నట్టు, అలాగే చూపించినట్టు ఉంటుంది అన్నట్టు ఇక్కడ వచ్చాను. నెక్స్ట్ టైం జూ పార్క్ ఇలాంటివన్నీ కూడా చూద్దాము. ప్రజెంట్ అయితే బయటకు వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోయి అలా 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 తిరుగుకుంటూ మనం అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలన్నమాట. అంటే ఫ్లైట్కి అయితే టైం చాలా ఉంది, ఎయిట్ ఫిఫ్టీ కదా, చాలా టైం ఉంది. కానీ ముందుగా వెళ్ళిపోయి కూర్చుందామని ఒక ఆలోచన. ఎందుకంటే మార్నింగ్ నుంచి జర్నీ చేసి చేసి అలసిపోయాను అనమాట. సో కాబట్టి ఆల్రెడీ రెస్ట్ తీసుకున్నాను, అయినా కూడా ఇంకా మనకి ఇంక వేరే పని ఏముంది, డైరెక్ట్ వెళ్ళిపోవడం. వెళ్ళి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తాం, మనం ఎయిర్పోర్ట్లో అయితే వెయిట్ చేద్దాం, ఓకేనా.
ఎంట్రీ గేట్ ఇదే అనమాట. అసలు చెప్పాలంటే మనకి ఇదంతా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే టూ వీలర్ పార్కింగ్, ఎవరో ఫోర్ వీలర్ కూడా పెట్టేశారు. మనకి మనం వచ్చాం కదా ఫస్ట్, అటు సైడ్ నుంచి ఫోర్ వీలర్ పార్కింగ్, ఇటు సైడ్ నుంచి అయితే టూ వీలర్ పార్కింగ్ అనమాట. సో మనం అయితే అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా మెయిన్ గేట్ అక్కడ ఉంటుంది ఆ సెంటర్లో. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి మనం కాసేపు ఎంజాయ్ చేసుకుని రావడం అంతే. లవర్ ఉంటే, లవర్ లేదనుకో నాలాగా అలాగా అలాగా తిరిగేసి ఏం చూసామో ఏం చూడలేదో అర్థం అవ్వకుండా వచ్చేయడమే అనమాట.
అప్పుడైతే వాటర్ కావాలి, వాటర్ తీసుకొని వాటర్ తాగాలి. సో ఫైనల్గా అయితే మనం ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చాం అనమాట. లోపలికి వెళ్ళి గేట్ వన్ నుంచి వచ్చాము. ఇప్పుడైతే మనం టెర్మినల్ వన్లోకి అయితే వెళ్ళాలి. వన్ టూ పక్కనే పక్కనే ఉంటాయంట, అది మనం ఫస్ట్ టైం కదా మనకు తెలియదు. సో మనం అయితే ఇప్పుడు టెర్మినల్ వన్కి అయితే వెళ్ళాలన్నమాట. చూసారు కదా ఎంత ఎలా ఉందో ఎయిర్పోర్ట్, చాలా పెద్దదని చెప్పొచ్చు. అటు సైడ్ కూడా ఉందన్నమాట. ఇది గేట్ వన్ సైడ్ అనమాట. ఇది గేట్ లోపలికి రావడం. ఇంక లోపలికి అయితే కెమెరా అలో లేదని ఒక అన్న చెప్పాడు.
సో ఫైనల్గా అయితే నేను ఎయిర్పోర్ట్ లోపల అయితే కూర్చున్నాను అనమాట. ఆ ఫ్యాన్ రెక్కలు చూసారా, ఏదో హెలికాప్టర్ ఉంటాయి కదా పైన రెక్కలు, అంత పెద్దగా ఉన్నాయి. సో ఎయిర్పోర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫస్ట్ టైం మనం ఎయిర్పోర్ట్ లోపల రావడము. ఎయిర్పోర్ట్ బయట నుంచి చూసి వెళ్ళిపోవడమే తప్ప లోపలికి వచ్చింది ఎప్పుడూ లేదు. నాతో పాటు ఇద్దరు ప్యాసింజర్స్ అయితే ఉన్నారనమాట. ఇంకా వస్తారు, టైం అవ్వలేదు. నా బోర్డింగ్ పాస్ అయితే వచ్చేసింది అనమాట. పెట్టుకొని రెడీ కూర్చుంటే అప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది, పిలిచారు, వెళ్ళాను. మొత్తం సెక్యూరిటీ అన్ని బట్టలు అంటే బెల్ట్ ఏది ఉండకూడదంట అన్నీ ఇప్పించేశారు. సో మొత్తానికి అయితే ఏదో నా కష్టాలు పడి వచ్చానమాట. బస్సు ఎక్కించి, ఆ బస్సు ఏ ఏంటంటే ఆ ఫ్లైట్ ముందు నుంచి వెనక భాగానికి తీసుకొచ్చి అక్కడ దింపితే మేము వెనక భాగం నుంచి ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళామన్నమాట. అంటే డైరెక్ట్ నడిచి వచ్చేసి అలా నడిచి వచ్చి ఎక్కియచ్చు, కానీ అది ఒక రూల్ అనమాట. ఆ ఫ్లైట్ ముందు నుంచి వెనక్కి తీసుకొచ్చి వెనకాల దింపింది. సో ఇలాగైతే ఒకరి తర్వాత ఒకరు లైన్గా వెళ్తున్నాము. ప్రతి దగ్గర చెకింగ్ అనమాట, అంతా చెకింగే చెకింగ్ అంతా. చూసారు కదా ఫ్లైట్లో కూడా మంచి మంచి అమ్మాయిలు అయితే ఎక్కేస్తున్నారనమాట. చూసారా ఫ్లైట్లోని ఎక్కువ సీట్లు ఉండవు అనుకున్నా, చూసారా ఎన్ని సీట్లు ఉన్నాయో. అసలు దగ్గరకు ఒక డెబ్బై ఎనభై సీట్లు ఉన్నట్టు ఉన్నాయి. నా సీట్ అయితే డి త్రీ అనమాట. సో మనం అయితే డి త్రీలో కూర్చోవాలి. మన విండో సీట్ అనమాట. విండో సీటు మంచిగా వచ్చింది కానీ కాకపోతే డే టైం అయితే బాగుండు, నైట్ టైం కాబట్టి ఏం కనిపించలేదు. చాలా దానికైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. సో మనం అయితే సీట్ బెల్ట్ పెట్టుకున్నాను చూపిస్తున్నా, సీట్ బెల్ట్ పెట్టుకున్నా ఎవరో చెప్పొద్దు. అదిగో seat belt belt seat belt పెట్టుకొని కూర్చున్నాను అనమాట. ఎవరన్నా వచ్చి సీట్ బెల్ట్ పెట్టుకోమంటారేమో అని అనుకున్నా, ఎవరు చెప్పలేదు. అందరూ చాలామంది పెట్టుకుంటుంటే నేను కూడా వాళ్ళు చూసి పెట్టేసుకున్నాను అనమాట. సో మొత్తానికైతే ఫస్ట్ టైం అని ఎవరికి తెలియనికుండా బాగా మేనేజ్ చేస్తున్నాను. కానీ వీడియోలు తీస్తుంటే తెలిసిపోతుంది. నా పక్కన ఉన్న అతను అడిగాడు, అడిగితే లేదండి నేను యూట్యూబర్ని అని చెప్పాను. చెప్తే ఓకే ఓకే అన్నాడు. చూసారు కదా ఫ్లైట్ అయితే కదిలేసింది అనమాట. కదిలినప్పుడు ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళినప్పుడు అయితే ఏదో ఒక మనం బస్సులో కూర్చొని వెళ్తేనే ఎలాగ వెళ్తామో అలాగే వెళ్తుంది. ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది. కరెక్ట్ టైంకి అయితే కదిలేసింది అనమాట. చూసారా టైమింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వదు.
ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం పైకి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కటే సౌండ్ బీయమంటది. మనకి పైకి ఎక్కినప్పుడు దిగినప్పుడు కొంచెం ఫస్ట్ టైం కదా, కొంచెం జలకం అంటది అనమాట. మనం చాలా పర్లేదు, ఒకసారి ఎక్కామనుకో మళ్ళీ మళ్ళీ ఇంకా ఫ్లైటే ఎక్కాలనిపిస్తుంది, ట్రైన్లు ఇలాంటివి ఎక్కాలనిపించదు. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే. కరెక్ట్ వన్ అవర్లో తీసుకొచ్చి వచ్చేసింది అనమాట హైదరాబాద్లో. చూసారు కదా పైనుంచి ఎలా ఉందో, భలే ఉంది పైనుంచి చూస్తే. పగులైతే చాలా బాగుండు. చూసారా సర్వమని తీసుకొచ్చి వచ్చేసింది. ప్రజెంట్ అయితే అన్నీ మళ్ళీ ఫ్లైట్ రాగానే అంతా చెక్ చేసుకుంటున్నారు, అన్నీ ఫ్యూయల్ ఉందా అన్నీ బాగా చూసుకుంటారు అనమాట. సో మొత్తానికి అయితే మనం హైదరాబాద్లో అయితే దిగేసాము. హైదరాబాద్లో దిగేసి ఒక బస్సు వస్తుంది, ఆ బస్సు ఎక్కించుకొని మళ్ళీ అక్కడ దింపేస్తుంది అనమాట. సో మనం లోపలికి వెళ్ళి అయితే ఇప్పుడు ఫ్లైట్ టికెట్ నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ ద్వారాగా మనం అయితే లగేజ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అందరూ లగేజీల కోసం వెళ్తున్నారు.